నమస్తే మిత్రులారా, welcome to Srenu English Club. T G P S C నుంచి నోటిఫికేషన్లు అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది అన్నట్టు TGPSC మనకు మనకు సంబంధించినటువంటి OTR అప్డేషన్ అనేటువంటిది చేయండి అనేటువంటిది మనకు ప్రెస్ నోట్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. వెబ్సైట్లో కూడా పెట్టడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో TGPSC OTR అప్డేషన్ అనేటువంటిది, అదే రకంగా న్యూ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ షార్ట్లీ అనేటువంటి విషయం కూడా అక్కడ మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒక్కసారి OTR అనేటువంటిది ఎందుకు చేయాలి, ఏ రకంగా మన యొక్క డీటెయిల్స్ అనేటువంటిది ఇవ్వాలి, అన్నీ అప్లోడ్ చేయాలన్నా ఒరిజినల్స్ అనేటువంటిది మనం స్కాన్ చేయాలన్నా, ఇవన్నీ విషయాలు కూడా ఎప్పటి వరకు లాస్ట్ డేట్ ఉంది, దీనికి ఎప్పటి నుంచి ప్రారంభమైంది అనేటువంటిది డేట్ కూడా ఎక్స్టె ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా ఏ వీడియోలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్. కాబట్టి తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా హై బటన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి తప్పకుండా స్కోర్ బోర్డ్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి నన్ను సపోర్టివ్గా ఉన్నట్టు అవుతారు. కాబట్టి తప్పకుండా ఆ పని చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా TGPSC తెలంగాణకు సంబంధించినటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు వన్ టైం రిజిస్ట్రేషన్ అప్డేట్ అనేటువంటిది డేట్ ఎక్స్టెండ్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇక్కడ జనవరి పంతొమ్మిదో తారీఖు నుంచి మనకు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు వరకు ఉండే దానికి ఇంకా లాస్ట్ డేట్ అనేటువంటిది ఎక్స్టెండ్ చేయడం జరిగింది. ఇక్కడ ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు దానికి ఎక్స్టెండ్ చేయడం అనేటువంటిది జరిగింది. అయితే ఎక్స్టెండ్ చేశారు, కానీ మనం ముందే చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే చాలామంది దాదాపుగా ఇంతకుముందు ముప్పై ఒక్క అంటే ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో ముప్పై ఒక లక్షల యాభై ఆరు వేల మంది దానికి చేసుకోవడం జరిగింది. అంటే అందరు చేస్తారు కాబట్టి దాదాపుగా వెబ్సైట్ కూడా కొద్దిగా ప్రాబ్లం కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి టకాటకా మనం ముందే చేసేస్తే బెటర్గా ఉంటుంది. అదే చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా సార్, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎస్సీ వాళ్ళు అయితే గ్రూప్ వన్ వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికేట్ మారింది అంటే మారుతుంది. మీరు ఏ గ్రూప్లో వస్తారు కాబట్టి గ్రూప్ వన్ టూ ఆ త్రీ ఆ ఫోర్ కాబట్టి అది తప్పకుండా మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ వాళ్ళు కొత్తగా ఎవరైతే సర్టిఫికేట్ తీసుకున్నారో వాళ్ళు కూడా తప్పకుండా ఇక్కడ మనకు అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. మీ రిజర్వేషన్ అనేటువంటిది కామన్గా మీకు వర్తిస్తాయి. Community certificate or caste certificate అనేటువంటిది చెప్తాము, అది తప్పకుండా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అనేటువంటిది అప్లోడ్ చేయాలి. సిగ్నేచర్ అనేటువంటిది మనం మారితే తప్పకుండా దాన్ని కూడా మనము ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా personal, educational and other qualification, మీరు ఇంతకుముందు చేసినప్పుడు ఒకటే పేజీ ఉందనుకోండి, ఇప్పుడు రెండు పేజీలు ఉంటే మీకు తప్పకుండా అది కూడా అదనపు క్వాలిఫికేషన్, అడిషనల్ క్వాలిఫికేషన్ కాబట్టి అది కూడా యాడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు లోకలా నాన్ లోకలా అనేటువంటిది కూడా మనకు స్టడీ సర్టిఫికేట్ ఆధారంగా తెలుస్తుంది. అవన్నీ కూడా చాలా క్లియర్ కట్గా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్లో మనం ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఒకసారి చూడండి, ఇక్కడ దాదా అప్లోడ్ ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్, మీరు అన్ని ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకొని ఫస్ట్ క్లాస్ స్టడీ సర్టిఫికేట్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి బోనఫైడ్ సర్టిఫికేట్లు, అదేవిధంగా టెన్త్ క్లాస్ మేము, దాని తర్వాత ఇంటర్మీడియట్, డిగ్రీ, అదేవిధంగా బీఈడి, అదే రకంగా పీజీ, అదే రకంగా మీరు ఇంకా ఎంఈడి చేస్తే ఎంఈడి, ఇంకో రెండు పీజీలు చేస్తే అవన్నీ కూడా ఒరిజినల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా అప్లోడ్ అనేటువంటిది చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి చాలామంది ఆస్పిరెంట్స్ ఏం చేస్తారంటే అప్లోడ్ చేయడానికి అయితే నా దగ్గర జిరాక్స్ జిరాక్స్ అనేటువంటిది తీసుకోవద్దండి. ఒరిజినల్ సర్టిఫికేట్ అన్నీ కూడా మనము స్కాన్ చేసి అప్లోడ్ చేస్తే సరిపోతుంది. ఒక విషయం ఏంటంటే చాలామంది కాలేజీలో ఉంది సార్ అని చెప్తూ ఉంటారు. ఒక్కసారి మీరు ఏం చేయాలంటే అక్కడనే ఫోటో తీసుకోండి, తీసుకుని ఆ ఒరిజినల్ సర్టిఫికేట్ ఫోటో తీసుకున్నటువంటి స్కాన్ చేసిన తర్వాత ఇక్కడ అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి అన్ని సర్టిఫికేట్లు ఒరిజినల్ అనేటువంటిది అప్లోడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా లోకల్ అనేటువంటిది, నాన్ లోకల్ అనేటువంటి డిసైడ్ అయ్యేటువంటిది మనకు దాదాపుగా ఫస్ట్ క్లాస్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఎక్కడైతే మనం ఎక్కువగా అంటే ఎక్కువ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ రెగ్యులర్గా చదివినటువంటి ఏరియా ఉందో అది మనకు దాదాపుగా లోకల్ అనేటువంటిది డిసైడ్ అవుతుంది. కాబట్టి డిస్టిక్కి సంబంధించినటువంటి పోస్టులకు నోటిఫికేషన్లకు మనకు లోకల్ నాన్ లోకల్ అనేటువంటి వేరియేషన్ ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అవన్నీ కూడా తీసుకోండి. చాలామంది సార్ నాకు ఫోర్త్ క్లాస్ నుంచి బోనఫైడ్ సర్టిఫికేట్లు ఉన్నాయి సార్ అని చెప్తారు, రిమైనింగ్ లేవు సార్ నా దగ్గర అంటారు. దానికి సంబంధించినటువంటి లోకల్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి అవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. కాబట్టి అవన్నీ తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ యొక్క OTR అనేటువంటి దాదాపుగా కంప్లీట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాదాపు ఒక ముప్పై ఒక్క లక్షల మంది మనకు దీనికోసం అంటే ఇంతకుముందు చేసుకున్నారంటే ఇప్పుడు కూడా మీరు దానికోసం ప్రయత్నం చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో బిజీ కావడానికి అవకాశం ఉంది వెబ్సైట్. కాబట్టి ముందే మనము దీనికి అప్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. మన అడిషనల్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే కూడా రెండు పేజీలు చేసినా కానీ తప్పకుండా పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు, ఎంఈడి చేసినటువంటి వాళ్ళు, ఎంపీడీ చేసినటువంటి వాళ్ళు, ఇలా అదనపు క్వాలిఫికేషన్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇక్కడ మన డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేసినవన్నీ కూడా ఇక్కడ మనం అప్లోడ్ చేస్తే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా మనకు షార్ట్లీ అనేటువంటిది చెప్పారు. ఇంకా దీనికి తెలుగులో చెప్తే మళ్ళీ జోక్ అయిపోతుంది మనకు. కాబట్టి తప్పకుండా మన హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు అప్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూనే ఉంటాను. Anyhow, thanks for watching, all the best. జై హింద్.